Hello everyone, welcome back to Prashanthi food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రతి ఒక్క రెసిపీ అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూసి లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ అనేది మన ఛానల్కి ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. మీలాంటి వ్యూజర్స్ ఎంతోమంది చూసి సపోర్ట్ చేశారండి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు నేను చేసే రెసిపీస్ అనేది ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి sweet recipe అండి. బెల్లంతో ప్రిపేర్ చేశాను రవ్వ లడ్డుని. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఓకే అండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి అనేది ఇలా వీడియోలు చూపిస్తున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేశాను. ఇక్కడ కోర్సుగా బ్లైండ్ చేసుకోండి, మరీ మెత్తగా ఉండొద్దండి, టేస్ట్ అనేది బాగుండదు మరీ మెత్తగా ఉంటే. తర్వాత ఏదన్నా ఒక కప్పు తీసుకొని కప్పు కొలతలతో ఇక్కడ మనం పట్టిన కొబ్బరి అనేది చూసుకోవాలి. సెకండ్ రౌండ్ పెట్టేశాను. తర్వాత చూపిస్తాను, ఆల్రెడీ ఒక కప్పు అయింది కదా, ఇంకో కప్పు చూడండి. మొత్తం రెండు కప్పులున్నర అయిందండి నాకు. తర్వాత ఇట్లా మందపాటి కడాయి పెట్టుకున్నాను. దాంట్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు నెయ్యి నచ్చని వాళ్ళు ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో బొంబాయి రవ్వని తీసుకోవాలి. కప్పున్నర బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా ఏట్లా తీసుకున్నా మన కప్స్ వైజ్ తీసుకుంటే కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. మన రెండు కప్పులున్నర పచ్చి కొబ్బరి తురుముకి ఒక కప్పున్నర బొంబాయి రవ్వని తీసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే మనం చేసుకునే లడ్డూలనే అంత ఫ్లేవర్ బాగుంటుందండి. బొంబాయి రవ్వ అనేది పచ్చివాసన ఉంటే అస్సలు బాగోదు. చూడండి, ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మొత్తం ఫ్రై చేసిన తర్వాత కొబ్బరిని కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. డ్రైగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నెయ్యి అనేది ఏమి యాడ్ చేయలేదండి. డ్రైగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి లడ్డుకి. చూడండి, వీడియోస్ విధంగా మొత్తం ఫ్రై చేసుకోండి. అలాగే పక్కన బెల్లం అనేది మనం కట్ చేసి పెట్టుకున్న తర్వాత కప్పు కప్పు కల్ సారీ అండి కప్పు కొలతలతో తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి నేను ఒక రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను.
అలాగే మనం కప్పున్నర రవ్వ తీసుకున్నాం కదా, కప్పున్నరకి మనము ఇంకో కప్పు బెల్లం తీసుకున్నాం. అంటే మనం కప్పున్నరకి అండ్ ఇలా హాఫ్ కలిపాం కదండి, రెండున్నర మొత్తం కలిసి బెల్లం అనేది రెండు కప్పులు తీసుకోండి. అర్థమైందా అండి? అన్నీ కలిపి మనకు నాలుగు వచ్చినాయి కదండి, కొబ్బరి అండ్ రవ్వ. నాలుగుకి రెండు కప్పుల బెల్లం తీసుకోండి. ఇది కరెక్ట్ కొలత అండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. కొన్ని వాటర్ అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి బెల్లం కరిగే విధంగా. చూడండి, ఇలా బెల్లం అనేది మొత్తం కరిగిపోతుంది. నేను ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కరిగించుకోండి. బెల్లం అనేది మొత్తం దగ్గర పడేంత వరకు కరిగించుకోవాలి. మనకు దీని పాకం అనేది ఏం అవసరం లేదండి. మనము బెల్లం మొత్తం కరిగిపోయినాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. రవ్వ అనేది మొత్తం యాడ్ చేసుకోండి. వీడియోలు చూపిస్తున్నాగా ఇలా చల్లుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అస్సలు మర్చిపోవద్దు, మాడిపోతుందండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకునేటప్పుడు మనం కలపడం కూడా కొంచెం రిస్కీగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఎండింగ్లో. చూడండి, ఇలా మొత్తం కల తర్వాత దీంట్లోకి రెండు మూడు ఇలాచీలు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. మీ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది లోనే పెట్టానండి, గుర్తుంచుకోండి. ఇలా మొత్తం కలిపినాక మనం ఎండింగ్లో మొత్తం అంతా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలండి. నెయ్యి అనేది మంచిగా పట్టేస్తుంది లడ్డుకి, ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుందండి. ఇలా పచ్చి కొబ్బరితో కాబట్టి ఎండు కొబ్బరితో కూడా ట్రై చేయండి, ఎలా అయినా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి చిన్న ఉండలాగా చేసి చూసుకోవాలండి దీనికి. చూడండి, ఇలా చుడితే ఇట్లా చిన్న ఉండలాగా రావాలి. ఇలా వస్తే చాలు మనకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీనికి ఎట్లాంటి కొలతలు అట్లా ఏమి ఉండవండి, మనం మంచిగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా చూపిస్తున్నాను. ఇలా కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం గోరువెచ్చగా అయినాక ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోండి. చల్లగా అయితే అసలు ఉండలు రావండి, ఇది గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. చూడండి, ఇలా స్పీడ్ స్పీడ్గా అన్ని ఉండలు చుట్టి పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు మొత్తం చల్లారిపోయింది అనుకుంటే మళ్ళీ మనం కడాయిలో వేసి ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా వచ్చేసాయండి మళ్ళీ ఉండలు. వాటర్ నెయ్యి అట్లాంటివి ఏం యాడ్ చేయని అవసరం లేదు, వేడికే మళ్ళీ వచ్చేసేయండి ఉండలు. నేనైతే ఏం పెట్టుకోలేదండి, నేను వెంట వెంటనే అన్నీ చుట్టేసుకున్నాను, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మనం ఎంత స్పీడ్గా చుట్టుకుంటే అంత మంచిదండి. చూడండి, అన్నీ ఇలా చుట్టేసుకొని రౌండ్గా ఇక్కడ ఒక చేతితో చూపిస్తున్నాను, రెండు చేతులతో చుట్టుకోండి మీకు కావాలంటే.
అంతే అండి, అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇలా సర్వ్ చేసుకున్నాను. చూడండి లోపల కూడా ఎంత బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా, పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా సూపర్ ఉంటాయండి. టేస్ట్ అనేవి అదిరిపోయినాయండి. చూడండి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తాకుతూ తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇలా చేసుకున్న వాటిని ఒక టూ మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. Thank you for watching.